Hello everyone, welcome back to my YouTube channel Masth recipes. ఇవాళ మన వీడియోలో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సింపుల్ టిప్స్తో చాలా టేస్టీగా త్రీ కేజీస్ చికెన్ బిర్యానీ తొందరగా ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్టీతో వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు ఈ బిర్యానీని. చాలా నాన్ వెజ్ తినే వాళ్ళకైతే అబ్బా తొందరగా చేసేసుకోవచ్చండి అని చెప్తారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నేను three K Gs chicken, three K Gs బియ్యం తీసుకున్నాను. రైస్ అనేది త్రీ కేజీస్ తీసుకున్నాను. చుట్టాలు వచ్చినప్పుడు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మ ఇంత బిర్యానీనా మనం చేయలేమే అని అస్సలు అనుకోకూడదు, అంత తొందరగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీరే చూడండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తున్నాను. బిర్యానీకి ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటేనే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కావాలి. దీంట్లో నేను ఇప్పుడు త్రీ కేజీస్ బియ్యం నానపెట్టుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని త్రీ కేజీస్ బియ్యం తీసుకున్నాను. ఇక్కడ చికెన్ చూపిస్తున్నానండి. నేను త్రీ కేజీస్ చికెన్ తీసుకున్నాను. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఆయిల్ వేసుకుంటున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. త్రీ కేజీ చికెన్ బిర్యానీకి ఆయిల్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ చాలు. దీంట్లో ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సినవి వేసుకుందాము. చెక్క, మొగ్గ, ఇలాచి, జాపత్రి పువ్వు అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేవి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి మనం. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయితే బిర్యానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మార్కెట్లో దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలరే సపరేట్గా ఉంటుందండి. ఇది ఇప్పటికిప్పుడు రెడీ చేసుకున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కలర్లో ఉంటే పేస్ట్ అనేది స్మెల్ చాలా బాగుంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్. ఇది బాగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన అనేదే రాకూడదు మనకి. బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కసూరి మేతి అండి. కసూరి మేతి కొంచెం వేసుకున్నాను నేను. అంటే మెంతాకు ఉండిద్ది కదండి, దాన్ని ఇలా కసూరి మేతి అని అంటాం మనము. మెంతాకు ఎండి పెడితే ఇలా ఉంటుంది. అది మార్కెట్లో దొరుకుతుంది మనకి సపరేట్గా. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ అండి. టమాటాస్ వచ్చి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. టమాటాస్ బాగా ఫ్రై చేసుకోవాలి దీంట్లో వేసుకొని. టమాటాస్ అనేవి బాగా మగ్గిపోవాలి మనకి. చూడండి బిర్యానీ అసలు అబ్బబ్బా ఎంత బాగుంటుందో అసలు. దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకున్నాను. ఆ స్మెల్ వస్తూ ఉంటేనే అబ్బా తినేద్దాము అని అనుకుంటారు, అంత బాగుంటుందండి అసలు.
నాన్ వెజ్ వాళ్ళకైతే అబ్బా సూపర్ అంటే సూపర్ అంటారు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం కింద తగలకుండా ఇలా కలుపుతూనే ఉండాలి మనము టమాటాస్ వేసుకున్న తర్వాత. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాము. దీంట్లో బాగా కడిగి పెట్టుకోవాలి ఒక ఫైవ్ టైమ్స్ చికెన్ అనేది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ముక్కలకి మసాలా పట్టేలాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం మనము. ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోవచ్చు, చూసి వేసుకోవాలండి ఉప్పు అనేది మనము. చూడండి, చేత్తో ఇలా తీసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను నేను. ఇలా మనకి బియ్యానికి చికెన్కి కూడా వేసేసుకున్నాను నేను ఒకేసారి ఉప్పు అనేది. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం చాలు. బిర్యానీలో కొంచెం చాలండి పసుపు అనేది. ఇలా పసుపు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత దీంట్లో కారం అండి. కారం ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉండాలని నేను త్రీ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ధనియాల పొడి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవచ్చు. చూడండి, ఫైవ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ చేసుకొని మనము బాగా కలుపుకోవాలండి. దీంట్లో పెరుగు హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్లో హాఫ్ వేసుకున్నాను నేను. పావు లీటర్ పెరుగు ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే మనకి చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా, ఎమ్మీగా, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. పెరుగు వేసుకుంటే ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్ ముక్క అనేది మనకి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో అసలు. గ్రేవీ అనేది చాలా బాగా ఉంది, కనపడుతుంది ఎంత బాగుందో అసలు. ఇప్పుడు మనకి ముక్క అనేది కరిగింది లేదో చూద్దాము, ఉడికిందో లేదో చూస్తున్నాను నేను. బాగా ఉడికిపోయిందండి మనకి చికెన్ అనేది. ముక్క చూస్తే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అండి, ఎసరికి వాటర్ వేసుకుంటున్నాను నేను. ఏ డబ్బాతో మనము బియ్యం కొలుచుకున్నామో అదే డబ్బాతో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కేజీ బియ్యానికి ఒకటిన్నర డబ్బా తీసుకున్నానండి నేను ఇక్కడ వాటర్ అనేది. అలా ఐదు డబ్బాలు వేసుకున్నాను నేను వాటర్ అనేది. ఐదు డబ్బాల వాటర్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు త్రీ కేజీ రైస్కి ఐదు డబ్బాల వాటర్ అనేది సరిపోతుంది. నేను పక్కా మెజర్మెంట్స్తో మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు ఏదైనా ఉంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, తర్వాత యాడ్ చేయలేం మనము. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, బియ్యంలో సరిపోదని ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు చూసి యాడ్ చేసుకోండి, ఉప్పు అనేది టేస్ట్కి సరిపడినంత చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఎసరు వచ్చేంత వరకు మనం మూత పెట్టేసుకోవాలండి. వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం మనము. మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఎసరు వచ్చేసింది మనకి. ఇప్పుడు బియ్యం వేసుకోవాలండి మనము. ఎసరు అనేది బాగా వచ్చేసింది, వాటర్ బాగా బాయిల్ అవుతుంది. ఈ టైంలో నిమ్మరసం వేసుకోవాలండి. ఒక రెండు నిమ్మకాయలు జ్యూస్ చేసుకొని మనం జ్యూస్ అనేది దీంట్లో వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు బియ్యం అనేది యాడ్ చేసుకుందాము. బాగా నానపెట్టుకొని ఉన్నానండి నేను బియ్యం అనేది. మనం బిర్యానీకి ముందుగా బియ్యమే నానపెట్టుకుంటే బియ్యం అనేది బాగా నానితే మనకి చాలా బాగుంటుంది బిర్యానీ అనేది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, బాయిల్ అవుతూ ఉంది మనకి, కుక్ అవుతూ ఉందండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను, కొత్తిమీర పుదీనా వేసుకొని. ఇప్పుడు మనం దీంట్లో ఫుడ్ కలర్ మీ ఆప్షనల్ అండి ఫుడ్ కలర్ అనేది. నేను ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను ఫుడ్ కలర్ అనేది. చూడండి, బాగా బాయిల్ అవుతుంది వాటర్ అనేది. ఈ టైంలో మనం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి అండి. ఇప్పుడు ఫుడ్ కలర్ కొంచెం వాటర్ వేసుకొని ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాను, దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే మనకి బియ్యం అనేది అక్కడక్కడ గింజల్లాగా కనపడుతుంది, లేకపోతే అంతా అయిపోతుంది ఫుడ్ కలర్ అనేది. ఇలా అయితే అక్కడక్కడ కనపడుతుంది మనకి కలర్ఫుల్గా బిర్యానీ అనేది. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. కలపకూడదు, ఇప్పుడు అస్సలు కలపకూడదండి, బియ్యం అనేది విరిగిపోతుంది మనకి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. చికెన్ బిర్యానీ టేస్టీ టేస్టీగా చాలా తొందరగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం ఇప్పుడు నెయ్యి వేసుకుందాం మనము. పైన నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదండి. ఎంత బాగుందో చికెన్ బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది మనకి చికెన్ బిర్యానీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.